సచీవన్ రెడ్డి గారు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చేసి Avani Sudhi Praanya Cheeto వాడారు వరి పొలానికి. ఈ సంవత్సరం వాడలేదు.
వాడిన దాంట్లో తాళ్ళు గింజ లేదండి. వాడకుండా ఉండంటే ఏడు తాళ్ళు గింజ ఒక రవ్వ శాతం పెరిగిండదు. Praanya చీటు అనేది థర్టీ డేస్కి ఇచ్చానండి. బాగా ఫ్లవరింగ్ కంకి బాగా లావుగా, కర్ర బాగా దృఢంగా ఉందండి. పంట మీద వచ్చేటట్టు గోల్డ్ కలర్ వచ్చిందండి. ఎకరాకి మూడు పుట్లు మాకు అయ్యేది. ఇది వాడిన తర్వాత నుంచి మాకు ఇంకా పది బస్తాలు ఎక్స్ట్రాగా వేసిన ఫస్ట్ ఇయర్కేనే వచ్చినాయి మాకు. కన్జ్యూమరు ప్లస్ డలార్లు వచ్చి మేము కొంటాం మేము కొంటామని తీసుకొని పోయారండి. కోత కూడా డిలే అయినా కూడా కోడి తారిపోవటం అట్లా లేకుండా నీట్గా వచ్చిందండి. ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి మనకి చుట్టుపక్కల దోమ వచ్చినా దీనికి దోమ రాలేదండి.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఈపూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు సచీవన్ రెడ్డి గారు ఉన్నారు. సచీవన్ రెడ్డి గారు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చేసి Avani Sudhi Praanya Cheeto వాడారు వరి పొలానికి. ఈ సంవత్సరం వాడలేదు. వాడిన పొలానికి వాడని పొలానికి తేడా ఏముందనే విషయాన్ని తన మాటలను తెలుసుకుందాము. ఫస్ట్ Avani Sudhi వాడినప్పుడు మీ అనుభవాలు చెప్పండి.
మనకు ఏడు ఎకరాలు బిట్టిది.
దగ్గర
నాటేసిన ఒక వారానికి వాడానండి. తర్వాత twenty five days thirty days మధ్యలో భూములైనా ఇచ్చానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎకరాకు ఆరు కట్టలు అనుకోండి, యూరియా కానీ దుక్కిపిండి ఏదైనా కానివ్వండి, మనం మూడు కట్టలతోనే Avani Sudhi కలుపుతూ వేసాము. మొత్తం మీద అయితే బాగా సంతృప్తికరమైన ప్రోడక్ట్ అని నేను చెప్పగలుగుతున్నాను. మనకు పిల్ల బాగా వస్తుంది, కర్ర బాగా దృఢంగా ఉందండి. పంట మీద వచ్చేటట్టు గోల్డ్ కలర్ వచ్చిందండి. ఎకరాకి ఒక మూడు పుట్లు మాకు అయ్యేది అంతకుముందు. ఇది వాడిన తర్వాత నుంచి మాకు ఇంకా పది బస్తాలు ఎక్స్ట్రాగా వేసిన ఫస్ట్ ఇయర్కేనే వచ్చినాయి మాకు. Praanya చీటు అనేది థర్టీ డేస్కి ఇచ్చానండి. తర్వాత సిక్స్టీ డేస్కి ఇచ్చానండి. బాగా ఫ్లవరింగ్ బాగా వచ్చిందండి. కంకి బాగా లావుగా బాగా వచ్చిందండి. కోత కూడా డిలే అయినా కూడా కోడి తారిపోవటం అట్లా లేకుండా నీట్గా వచ్చిందండి. ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి మనకి చుట్టుపక్కల దోమ వచ్చినా దీనికి దోమ రాలేదండి. వచ్చినా మనం డిలే రెండు రోజులు అట్టన్నా కూడా తర్వాత అది మనకు కనబడలేదండి.
ఈ సంవత్సరం ఎలా ఉంది?
వాడని దానికి వెన్ని శాతం తక్కువ అండి. వాడిన దానికి బాగా ఈల్డింగ్ బాగా వచ్చి మొక్క దృఢంగా ఉందండి.
ఉంటుంది.
వాడిన దాంట్లో తాళ్ళు గింజ లేదండి. వాడకుండా ఉండంటే ఏడు తాళ్ళు గింజ ఒక రవ్వ శాతం పెరిగిండదు. మార్కెట్లో కూడా ఈ ఫీల్డ్ లో పండిన వడ్లని వచ్చిన డల్లార్లు కానీ మిల్లర్లు కానీ బాగలేదు అనేదండి. మనం అక్కడ కోసి రాసిపోయటం కానీ కన్జ్యూమరు ప్లస్ డల్లార్లు వచ్చి మేము కొంటాం మేము కొంటామని తీసుకొని పోయారండి. రైతులైతే కంపల్సరిగా వాడుకోవచ్చండి, ఇబ్బంది లేదు.